తంబళ్లపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలు నాయకులతో కలిసి ఐదు వందల వాహనాల్లో వచ్చి తంబళ్లపల్లిలోని తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసి నామినేషన్ ఘట్టాన్ని అట్టహాసంగా ముగించారు... ఈరోజు రేపు మంచి రోజులు కావడంతో నామినేషన్కు మంచి రోజుగా భావించి నామినేషన్ దాఖలు చేసినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తంబళ్లపల్లి నియోజకవర్గంలో నలభై వేల పైచిలుకు ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందని, ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎనభై వేల పైచిలుకు ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ద్వారకనాథ్ రెడ్డి గెలుస్తాడని, నామినేషన్కు వచ్చిన జనబలమే విజయ సంకల్పానికి చిహ్నమని, విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనని ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
వాయిస్ కోసం బ్రదర్.
ఈరోజు తంబళ్లపల్లి గడ్డ మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగా మార్చడానికి యావత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ద్వారకన్న అభిమానులు, పెద్దిరెడ్డి కుటుంబ అభిమానులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులందరూ కూడా తంబళ్లపల్లి గడ్డ మీద కదం దొక్కుతున్నారు. కారణం ఏంటంటే గత రెండు వేల పంతొమ్మిదిలో ద్వారకనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా నామినేషన్ వేసిన సందర్భం చూస్తే ఆ రోజు కరువు కాటకాలతో తంబళ్లపల్లి నియోజకవర్గం ఎక్కడో మారుమూల పడినటువంటి సందర్భం. ఆ రోజు నామినేషన్ చూసిన నామినేషన్కి వచ్చినటువంటి జనాన్ని చూస్తే ఆ జనం ఈ తంబళ్లపల్లి గడ్డ ద్వారకన్న మార్చబోతున్నారని నమ్మకం ఆ రోజు కలిగించారు రెండు వేల పంతొమ్మిది నామినేషన్ వేసినప్పుడు. అదేవిధంగా ఆ నామినేషన్కి ఏదైతే జనాలు తరలి వచ్చారో అదే స్థాయిలో జిల్లాలోనే నెంబర్ వన్ మెజార్టీ తంబళ్లపల్లిలో దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు తంబళ్లపల్లిలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ద్వారకనాథ్ రెడ్డి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత ఈరోజు మరొకసారి ప్రజల ముందుకు అభివృద్ధిని చూపించి ఓట్లు అడిగే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ద్వారకనాథ్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమం జరిగింది. దీని అంతటికీ ఒకటే కారణం, కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువగా ఉన్నటువంటి సందర్భం. దీన్ని మరొక్కసారి ఇంత ఇప్పుడు జిల్లాలోనే ద్వారకనాథ్ రెడ్డి గారు నెంబర్ వన్గా నిలిచారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో కూడా ద్వారకనాథ్ రెడ్డి గారు మరింత పెద్దగా మెజార్టీతో రాష్ట్రంలో నిలవబోతున్నారు అనడానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి జనమే కారణమని తెలియజేస్తున్నాను. జై జగన్.